హాయ్ అండి, welcome to my channel. ఈ ఫ్రాక్ కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను, చూడండి. ఫస్ట్ మనమైతే బాడీ అనేది స్టిచ్ చేసుకుందాం. పై ఫస్ట్ అయితే మెయిన్ క్లాత్ పైన రైట్ సైడ్ రైట్ సైడ్కి నేను లైనింగ్ పెట్టాను. కింద రాంగ్ సైడ్ పైన రైట్ సైడ్ పైన లైనింగ్ పెట్టి ఇలా నెక్ చుట్టూరుగా కుట్టు వేసుకుంటున్నాను. ఈ క్లాత్ అనేది కొంచెం స్టిఫ్గా ఉంటుంది కాబట్టి నేను నెక్ చుట్టూ ఒక స్టిచ్ వేసి తర్వాత లైనింగ్ని ఫోల్డ్ ఫోల్డ్ చేసేసుకుంటాను, తిప్పేసుకుంటాను. నెక్స్ట్ షోల్డర్ దగ్గర కూడా హ్యాండ్స్ వస్తాయి కదా, నేను హ్యాండ్స్ దగ్గర కూడా తిప్పేసుకుంటున్నాను చూడండి, కుట్టేసుకుంటున్నాను. రైట్ సైడ్ పైన నేను లైనింగ్ పెట్టుకొని ఇట్లా స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే నీట్గా ఇలా కట్ చేసేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా మనం ఈ ఫ్రాక్స్ని స్టిచ్ చేసుకోవచ్చు. మీకు ఒక్కసారి చూస్తే అర్థమైపోతుంది. నెక్స్ట్ స్టిచ్ చేసిన తర్వాత ఉన్న క్లాత్ మొత్తాన్ని నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. ఆ తర్వాత చుట్టూరా మనం స్టిచ్ ఎక్కడైతే వేస్తామో అక్కడ చిన్న చిన్న కట్స్ అయితే ఇచ్చుకోవాలి. నేను చూపి ఇక్కడ మనం వేసిన స్టిచ్ అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా కటింగ్స్ అయితే పెట్టుకోండి. ఈ కటింగ్స్ అయిపోయిన తర్వాత లైనింగ్ని తిప్పేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, షోల్డర్ పక్కన కూడా స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు మనము ఎలా అయితే స్టిచ్ వేసామో same as it is neck దగ్గర షోల్డర్ దగ్గర కూడా మళ్ళీ ఇంకో స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల నెక్ దగ్గర కానీ షోల్డర్ దగ్గర కానీ క్లాత్ అనేది ఉబ్బెత్తుగా రాకుండా చాలా స్టిఫ్గా ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈ స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. tailoring రాని వాళ్ళు కూడా ఫ్రాక్స్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి చూసి నేర్చుకోండి. మీకు నిజంగా tailoring నేర్చుకోవాలంటే చూడడమే కాదు, ఒకసారి ట్రై చేయండి. ప్రతిదీ కూడా కటింగ్, ఏ కటింగ్ అయినా సరే బ్లౌజ్ కటింగ్, నెక్స్ కట్ చేస్తున్నప్పుడు కూడా ఒక పేపర్ పైన కానీ దేనిపైన అయినా ట్రై చేయండి. ఇక్కడ నేను చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. నెక్స్ట్ మిగిలిన క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. ఆ తర్వాత నేను డాట్స్ అనేది వేస్తాను. డాట్స్ ఎలా వేసుకోవాలో చూడండి ఒకసారి. చాలా చిన్న పాప కాబట్టి డాట్స్ వేయకున్నా ఏం కాదు, కాకపోతే ఫ్రాక్స్కి డాట్స్ కంపల్సరీ వేసుకోవాలి. కొంచెం పెద్ద పెద్ద పిల్లలకైతే డాట్స్ కంపల్సరీ వేయాలి. క్లాత్ని ఇలా షోల్డర్ దగ్గర సగానికి ఫోల్డ్ చేసుకొని నేను ఇక్కడ టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ కంటే ఇంకా తక్కువే, చాలా తక్కువ. క్లాత్ కూడా నాకు ఎక్కువ లేదు కాబట్టి హాఫ్ ఇంచ్ కంటే తక్కువ తీసేసుకొని కింద పైనేమో టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇట్లా డాట్స్ వేసుకున్నా. నాకు ఫైవ్ ఇంచెస్ అంటే మొత్తం టెన్ ఇంచెస్ లూజ్ రావాలి. ఇంకా అటొక వన్ అండ్ హాఫ్ ఇంచు ఇటొక one and half inch extra ఖర్చుల కోసం తీసుకున్నా. ఇక్కడ నేను బాడీ బ్యాక్ సైడ్ హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకుంటాం కదా, అది దానికోసం కట్ చేసుకుంటున్నాను. దానికోసం క్లాత్ని ఇట్లా సగానికి ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఇట్లా కట్ చేసుకోవాలి.
ఇక్కడ రైట్ సైడ్ నేను హుక్స్ పట్టి వేస్తాను, లెఫ్ట్ సైడ్ కాజా పట్టి వేద్దాం అనుకుంటున్నా. అందుకోసం ఒక టూ ఇంచెస్ లైనింగ్ క్లాత్ని తీసుకోండి. మనకి బాడీ రైట్ సైడ్ ఉంది కదా, రైట్ సైడ్ పైన పెట్టుకొని ఇట్లా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. కింద లైనింగ్ అనేది ఫోల్డ్ చేయకుండా ఏం కాదు, నేను చూపించినట్టుగా ఇట్లా ఒక స్టిచ్ వేసుకోండి. కానీ పైన మనము నెక్ దగ్గర తిప్పేసుకున్నాం కదా, అక్కడ ఫోల్డ్ చేసుకోండి. సమానంగా నెక్కి సమానంగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇది హుక్స్ పట్టి అనేది స్టిచ్ చేస్తున్నా నేను, చూడండి. ఒక స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకో స్టిచ్ దానిపైన ఇంకో స్టిచ్ వేస్తున్నా. ఆ తర్వాత మనకి హుక్స్ పట్టీకి ఎంత క్లాత్ అయితే కావాలో అంత కొంచెం కట్ చేసేసుకొని ఈ క్లాత్ని ఇట్లా ఫోల్డ్ చేసేసుకోండి. ఇటు సైడ్ నేను చూపిస్తున్నట్టు ఇట్లా ఫోల్డ్ చేసేసుకోండి. ఆ తర్వాత దానిపైన ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. నెక్స్ట్ కాజా పట్టు అనేది స్టిచ్ చేసుకుందాం. నేను కాజాలు కూడా ఇట్లా మిషన్ పైనే వేస్తాను చూడండి. ఇటు ఒక సైడ్ అనేది ఫస్ట్ ఒక సైడ్ ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేసుకోండి. ఆ తర్వాత మనకి ఎంత కావాలో అంత సమానంగా కట్ చేసేసుకొని, ఇంతకుముందు హుక్స్ పట్టు అనేది రైట్ సైడ్ వేసుకొని ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇది లైనింగ్ వైపు పెట్టేసుకోవాలి. చెప్పాను కదా కింద ఫోల్డ్ చేసుకునే అవసరం లేదు, కానీ పైన మాత్రం కంపల్సరీ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ స్టిచ్ చేసుకొని అది ఫోల్డ్ చేసుకొని ఉంచుకున్నాం కాబట్టి ఇలా ఇలా పైన కూడా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత పైనకి ఇంకో స్టిచ్ వేస్తాం కదా, అక్కడ నేను కాజాస్ అనేది స్టిచ్ చేసుకుంటున్నా. నాకు ఒక త్రీ కాజాస్ అయితే సరిపోతాయి, చిన్న పాప కాబట్టి త్రీ కాజాస్ పెట్టుకుంటున్నా. ఇట్లా ఒక రఫ్ ఇచ్చేయండి, పైన ఊడిపోకుండా ఉంటుంది. రఫ్ ఇచ్చిన తర్వాత క్రాస్గా ఒక కుట్టేసుకొని ఇటు సైడ్ క్రాస్గా ఇంకో స్టిచ్ అనేది వేస్తే మనకి హుక్స్కు కాజా అనేది పెట్టుకునే విధంగా వస్తుంది. సేమ్ అదే విధంగా ఇంకో టూ కాజాస్ కూడా వేసేసేయండి. అంతే, మనకి ఈ హుక్స్ పట్టి కాజా పట్టితో బాడీ పార్ట్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయినట్టే. ఇలా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసుకొని సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, కాజా పట్టి పైన హుక్స్ పట్టి పెట్టేసి ఇలా ఈ విధంగా కిందికి ఒక స్టిచ్ అనేది వేసుకోండి. రఫ్గా రఫ్ కూడా వేసుకోండి, ఊడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ నేను ఇక్కడ మళ్ళీ ఒకసారి కొలుచుకొని చూస్తున్నా, కరెక్ట్గా ఉందో లేదో రెండో చెక్ చేసుకుంటున్నాను. నేను చెప్పాను కదా front and back okay neck ఇచ్చాను నేను, రౌండ్ నెక్. మీకు కావాలంటే ఫ్రంట్ వేరే నెక్, బ్యాక్ వేరే నెక్ కూడా పెట్టుకోవచ్చు. స్టార్ నెక్ కానీ స్క్వేర్ నెక్ కానీ ఏ నెక్ అయినా మన ఇష్టం ఉన్నట్టు డ్రా చేసుకోవచ్చు.
ఇక్కడ కింద ఫ్రాక్ అనేది స్టిచ్ చేసుకుందాం. నేను ఆల్రెడీ లైనింగ్ మెయిన్ క్లాత్కి అటాచ్ చేసుకొని పెట్టుకున్నాను. నాకు చాలా తక్కువ క్లాత్ ఉంది, ఒక హాఫ్ మీటర్ కూడా లేదు అసలు. ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు నేను మార్క్ చేసుకుంటున్నా కదా, అది ఖర్చు కోసం వదిలేయండి. ఎందుకంటే బాడీ పార్ట్ దగ్గర చెప్పాను కదా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసానని. సో ఇక్కడ కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం నేను వదిలేసాను. ఆ తర్వాత ఫ్రిల్స్ పెడుతున్నాను చూడండి, చాలా చిన్నగా కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఒక హాఫ్ ఇంచ్ కంటే కూడా తక్కువనే కొంచెం కొంచెం చిన్నగా పెడుతున్నా. ఎందుకంటే క్లాత్ అనేది ఎక్కువ లేదు కదా మనకి, కాబట్టి చాలా చిన్నగా పెడుతున్నా. అయినా సరే ఫ్రాక్ అనేది స్టిచ్ చేసిన తర్వాత బాగా కనిపిస్తుంది. క్లాత్ లేనప్పుడు ఏం చేస్తాం మరి, ఇది బ్లౌజ్ పీస్లో బ్లౌజ్ కుట్టగా ఇంకా మిగిలిన క్లాత్ అన్నమాట. ఇది కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువ క్లాత్ మిగులుతుంది కదా, అందులోని క్లాత్ ఎందుకు వేస్ట్ చేయడం అని నేను ఇట్లా ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నా. దట్టు ఇంకా దానికి రఫుల్ హ్యాండ్స్ కూడా పెట్టాను, మీరు చూడండి రఫుల్ హ్యాండ్స్ కూడా స్టిచ్ చేస్తాను. ఇలా ఫ్రిల్స్ పెడుతూ మనకి ఎంత కావాలో, ఇప్పుడు నాకు థర్టీన్ ఇంచెస్ వరకు కావాలి, చెక్ చేసుకోవాలి మనం. ఫ్రిల్స్ పెడుతూ చెక్ చేసుకుంటూ ఉండాలి ప్రతిసారి. మళ్ళీ కుచ్చులు అనేవి ఎక్కువ తక్కువ అయిపోతాయి ఫ్రిల్స్, కాబట్టి చెక్ చేసుకుంటూ ఉండండి. నెక్స్ట్ హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నా, రఫుల్ హ్యాండ్స్ స్టిచ్ చేస్తున్నా అని చెప్పాను కదా. ఇక్కడ నేను చిన్న చిన్న పార్ట్స్ అన్నీ అటాచ్ చేసుకొని పెట్టుకున్నా. నాకు పొడవు అనేది ట్వంటీ సెవెన్ వచ్చింది పొడవు, వెడల్పు అనేది ఒక త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా. దాన్ని ఒకవైపు ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటున్నా ఈ క్లాత్ని. త్రీ అండ్ హాఫ్ వెడల్పు, పొడవు అనేది ట్వంటీ సెవెన్ ఇంచెస్ దాకా పెట్టుకున్నా. క్లాత్ అన్ని చిన్న ముక్కలు అన్నీ కూడా జాయిన్ చేసుకున్నాను. ఆ తర్వాత ఫోల్డ్ చేసుకున్నాం కదా ఒక సైడు, ఇంకో సైడ్ ఏమో కుట్టు అనేది పెద్దగా పెట్టుకోండి. అంటే ఒక ఫోర్ నంబరు అట్లా ఉంటుంది కదా, చాలా పెద్ద గుట్టు పెట్టేసుకొని ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి ఒకవైపు. వేసుకున్న తర్వాత థ్రెడ్స్ ఉంటాయి కదా, టూ థ్రెడ్స్లో ఒక థ్రెడ్ని తీసుకొని ఇట్లా లాగండి. లాగిన తర్వాత మనకి ఫ్రిల్స్ అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. ఒక్కటే థ్రెడ్ పట్టుకొని ఇట్లా లాగండి, అటువైపు ఇటువైపు రెండు వైపులా కూడా ఇట్లా లాగితే మనకు ఫ్రిల్స్ అనేవి సమానంగా వస్తాయి. రెండు థ్రెడ్స్లో ఒకటే థ్రెడ్ తీసుకొని లాగాలి. చూడండి, మళ్ళీ థ్రెడ్ అనేది గట్టిగా లాగితే తెగిపోతుంది, కాబట్టి ఈవెన్గా ఒకసారి ఇట్లా లాగండి, ఫ్రిల్స్ అనేవి సమానంగా వస్తాయి. ఆ తర్వాత మనకి ఎంత పొడవు కావాలో అంత అడ్జస్ట్ చేసుకుంటూ పైన మళ్ళీ కుట్టు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. చిన్న కుట్టు పెట్టేసుకొని ఈ కుట్ ఈ కుట్టు పైనే మళ్ళీ ఫ్రిల్స్ అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఎంత పొడవు కావాలో అంత అడ్జస్ట్ చేసుకుంటూ ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి. చిన్న కుట్టు పెట్టుకొని ఇంకో కుట్టు వేసుకోండి.
అంతే, చాలా సింపుల్గా ఈ హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఈ హ్యాండ్ స్టిచ్చింగ్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. ఎలాంటి లోతు తీయాల్సిన అవసరం లేదు. స్ట్రైట్ పీస్తో ట్రెండింగ్ హ్యాండ్స్ అయితే పెట్టుకోవచ్చు. స్టిచ్ చేసాం కదా ఇంతకుముందు బాడీ పార్ట్స్ని, వీటిని అయితే జాయింట్ చేసేసుకోవాలి. నెక్ దగ్గర కొంచెం కుట్టు అనేది కిందికి దించుకోండి, ఎందుకంటే షోల్డర్ మనకి నెక్ దగ్గర కొంచెం పట్టినట్టుగా మంచిగా వస్తుంది ఫిట్టింగ్ అనేది. ఇక్కడ నేను హ్యాండ్స్ జాయింట్ చేస్తున్నా చూడండి. నేను ఫస్ట్ అయితే వేరే విధంగా జాయింట్ చేయాలనుకున్నా, కానీ అలా కుదరలేదు. అందుకని నేను షోల్డర్ దగ్గర మనకి ఎంతైతే విడత్ వస్తుందో దానికి మధ్యలో మధ్యలో ఈ హ్యాండ్స్ పెట్టేసి ఒక స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ హ్యాండ్స్ని మళ్ళీ అడ్జస్ట్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేటట్టు అడ్జస్ట్ చేసుకొని స్టిచ్ అనేది వేసేసుకోండి. ఫ్రిల్స్ మనకి ఇంతకుముందు స్టిచ్ చేసేసుకున్నాం కదా, ఆ ఫ్రిల్స్ని మనం మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటూ ఒక కుట్టు వేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్స్ని పైన పైన కూడా అణిగే కుట్టు ఇట్లా వేసుకుంటే స్టిఫ్గా ఉంటాయి హ్యాండ్స్ అనేవి. సేమ్ ఇదే అదే విధంగా టూ సైడ్స్ కూడా జాయింట్ చేసేసుకోండి హ్యాండ్స్ని. ఆ తర్వాత ఫ్రిల్స్తో ఫ్రాక్ స్టిచ్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా దీనిపైన పెట్టి జాయింట్ చేసేద్దాం. ఏదైనా మనకు వస్తుంది అనుకుంటే కంపల్సరీ వస్తుంది, రాదనుకుంటే అస్సలు రాదు. కాబట్టి మనకి టీప్ టాప్ క్లాత్ అనేది దొరుకుతుంది కదా, దానిపైన కూడా మీరు ట్రై చేయొచ్చు. అంటే మొత్తానికి tailoring రాని వాళ్ళు ఒకసారి ఆ క్లాత్ తీసుకొని మీకు ఏది కావాలన్నా, బ్లౌజ్ కటింగ్ అయినా సరే, ఫ్రాక్ అయినా సరే, మీకు ఏ ట్రై ట్రై చేయాలనిపించినా కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తేనే వస్తుంది ప్రతిదీ. ఇక్కడ జాయింట్ చేసేసుకుంటున్నా నేను పైన పెట్టేసి. ఇక్కడ జాయింట్ చేసుకునేటప్పుడు కూడా ఫ్రిల్స్ అనేవి ఫోల్డ్ అవ్వకుండా నీట్గా చూసుకుంటూ జాయింట్ అనేది చేసుకోండి. లేకపోతే ఫ్రిల్స్ అనేవి అప్పుడప్పుడు ఫోల్డ్ కూడా అయిపోతూ ఉంటాయి. మళ్ళీ కుట్టేసిన తర్వాత మళ్ళీ దాన్ని విప్పాల్సి వస్తుంది. ఇక్కడ మనకు పోగులు కనిపించిన, దారాలు కనిపించినా కూడా ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోవాలి. అప్పుడే మనకు ఏది స్టిచ్ చేసినా కూడా నీట్గా అనేది వస్తుంది. అంతే, ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఫ్రాక్ని లాస్ట్కి జాయింట్ ఒక్కటే మిగిలింది కదా, జాయింట్ అయితే చేసుకుందాం. నాకు ఇక్కడ వెడల్పు లూజ్ అనేది టెన్ ఇంచెస్ కావాలి కదా పాప లూజు. ఇక్కడ టెన్ ఇంచెస్ చూసేసుకున్నాను నేను. పైన చంక దగ్గర నుండి ఫ్రిల్స్ పెట్టాం కదా, అక్కడ వరకు ఒక స్టిచ్ వేసుకొని ఇక్కడ ఒక కింద వన్ ఇంచ్ వరకు ఇట్లా చూసుకొని వన్ ఇంచ్ వరకు కుట్టేసుకొని ఇప్పుడు సపరేట్ చేసుకోండి. లైనింగ్ని మెయిన్ క్లాత్ని సపరేట్ చేసుకొని కుట్టేసుకోవాలి. లైనింగ్ లైనింగ్ని నేను కిందికి అనేసుకొని మెయిన్ క్లాత్ రెండింటికి కుట్టుపడేలా కుట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి సైడ్స్ ఉంటాయి కదా, చిన్నపిల్లలకైతే అసలు ఏం ఏర్పడదు, కాకపోతే పెద్దవాళ్ళకి మాత్రం ఇట్లా ఉబ్బెత్తు వస్తుంది అన్నట్టు. మనం మొత్తం టోటల్ అన్నీ కలిపి కుట్టేసుకుంటే ఇట్లా ఉబ్బెత్తు వస్తుంది. కాబట్టి మనం మెయిన్ క్లాత్కి ఒక స్టిచ్ వేసుకోవాలి, ఎప్పుడైనా లైనింగ్ లైనింగ్ కలిపి ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇక నేను మెయిన్ క్లాత్కి ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత రెండో స్టిచ్ని చూడండి, రెండో స్టిచ్ని అయితే నేను లైనింగ్ పట్టుకొని వేస్తాను. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మళ్ళీ క్లాత్ కూడా కింద ఫోల్డ్ అవుతుందా అనేది ప్రతిదీ చెక్ చేసుకుంటూ వేసుకోవాలి. నేను ఇంకో సైడ్ వేస్తున్నా ఇది. నెక్స్ట్ టైం అనేది లైనింగ్స్ రెండు కలిపి వేస్తాను, ఒకసారి చూడండి. ఖర్చుల కోసం మళ్ళీ అటొక టూ ఇంచెస్ ఇటొక టూ ఇంచెస్ వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, లైనింగ్ అనేది పట్టేసుకొని ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసుకోండి. మెయిన్ క్లాత్ని లోపలికి అనేసి పైనుండి జాగ్రత్తగా లైనింగ్ రెండు పట్టుకొని కుట్టు అనేది వేసేసుకోండి. ఆ తర్వాత మనకి ఎంత ఖర్చులకు అవసరం ఉంటుందో అంత ఖర్చులకి కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది. అంతే, ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది. మీకు దీంట్లో ఏ డౌట్ ఉన్నా కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టిచ్చింగ్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.